ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. నమ్మిన వారిని నట్టేట ముంచే వైనం లేదా పట్టించుకోనటువంటి వైనం, స్పష్టత ఇవ్వనటువంటి వైనం, ఇవి రాజకీయాల్లో మంచిది కాదు. pawan kalyan గారు, మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం అదే. ఇప్పటికీ పార్టీ పెట్టి 3 ఏళ్ళు అయిపోయింది. ఇవాల్టికి కూడా ఇంకా ఒక కార్యవర్గం లేదు, మండలాల్లో లేదు, గ్రామాల్లో లేదు, బూత్ స్థాయిలో లేదు, జిల్లా స్థాయిలో లేదు, రాష్ట్ర స్థాయిలో లేదు. ఇదే కంటిన్యూ అయితే ఎక్కడ క్లారిటీ ఉంటుంది జనానికి? మీ పార్టీ వస్తుందని, వచ్చిన తర్వాత అధికారంలోకి రావాలని కోరుకుంటుందని, ఒక సంక్షేమమో లేకపోతే అభివృద్ధో దీనికి సంబంధించి ప్రజల్లోకి వెళ్తుంది. కేవలం పోరాడేటువంటి వాళ్ళకి ఓట్లేసేటువంటి నైజం ఓటర్లలో ఉండదు. అది ఆంధ్రప్రదేశ్ ఓటర్లలో ఉండదు. ఆంధ్రప్రదేశ్ ఓటర్లు కోరుకునేది అనవసరపు వివాదాలు లేకుండా అభివృద్ధిని శరవేగంగా జరిపించేటువంటి వాళ్ళు కావాలి. తమ తమ ప్రాంతాల్లో తమ బతుకులకి ఎలాంటి విఘాతం కలిగించకుండా రాష్ట్రానికి ఇబ్బంది లేనటువంటి అభివృద్ధికరమైనటువంటి వాతావరణం కల్పించే వాళ్ళు కావాలి. ఆ రకమైనటువంటి నమ్మకం జనంలో కల్పించాలి. ఇప్పటికే అధికార పక్షంతో పాటు ప్రతిపక్షం కూడా అక్కడ స్ట్రాంగ్గా ఉంది. మూడో పక్షంగా అక్కడికి వెళ్ళాలంటే గ్యాప్ ఉందన్నటువంటిది ఉట్టి పుకారు మాత్రమే. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు గ్యాప్ ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఆ మధ్యలో ఉన్నటువంటి తటస్థ ఓటర్లను తెచ్చుకోవడానికి బోలెడని పార్టీలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ కంటిన్యూ అవుతుంటుంది, ఇంకో పక్కన సిపిఐ సిపిఎంలు ఉంటుంటాయి. ఇవన్నీ ఉన్నటువంటి సమయంలో మీదేంటి, వీళ్ళిద్దరినీ కాదని మీకు ఓటు ఎందుకు వేయాలి అన్నటువంటి నమ్మక అవసరాన్ని వాళ్ళకి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి ముందుగా ఒక ఎన్నికల మేనిఫెస్టో తయారు చేసుకోండి. ఆ మేనిఫెస్టోలో మీరేం చేస్తారు, ఇప్పుడున్నటువంటి బడ్జెట్తో అయితే ఏం చేస్తారు, మీరు చెప్పినటువంటి విధంగా కేంద్రం మీద కొట్లాడో పోరాడో అయితే ఏం చేయగలుగుతారు, ఇది ఒక స్పష్టత ఇవ్వండి. దీనికొకటి దానికి ఒక ప్రణాళిక కావాలి. అదే సమయంలో నెక్స్ట్ స్టెప్ చూసుకుంటే జనంలోకి ఇప్పుడున్నటువంటి పార్టీలు చేస్తున్నటువంటిది, ప్రతిపక్షం చేస్తున్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపెట్టగలగాలి, అధికార పక్షం చేస్తున్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపెట్టగలగాలి. అది కేవలం తాత్కాలిక విమర్శకు కాకుండా అవసరమైతే అక్కడికి వెళ్ళి నిలబడాలి. ఉదాహరణకి ఒక ఇసుక అక్రమ తవ్వకాలు జరిగిపోతున్నాయి, ఇసుక ఫ్రీ అని ఒక పక్కన ప్రభుత్వం చెప్తుంది, డబ్బులు పెద్ద ఎత్తున మింగేస్తా ఉన్నారు, వాటిని ఎవడు ప్రతి ఒక్కడు డబ్బులు పెట్టినా కొంటున్నారు. మరి ఆ డబ్బులు ఎక్కడికి పోతున్నాయి? ఈ విషయం కుంభకోణమే. దాని మీద మీరు వెళ్ళి అది తేల్చేదాకా అక్కడ గవర్నమెంట్ తరపునే అది అమ్మేటట్టు, దానికి ఒక రూల్ పెట్టేటట్టు సెట్ చేయగలగాలి. ఇంకోటి, ఆ రోజున chandrababu నాయుడు అధికారంలోకి రాగానే చెప్పినటువంటి అత్యంత కీలకమైనటువంటి అంశం బెల్ట్ షాపుల్ని తీసేస్తాను మొట్టమొదటి సంతకం పెట్టినటువంటి వ్యక్తి. కానీ బెల్ట్ షాపులు గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళ చేతి నుంచి తెలుగుదేశం వాళ్ళ చేతుల్లోకి వచ్చినాయి, ఇంకో కొన్ని అదనంగా ఏర్పాటైనవి తప్పించి ఏ బెల్ట్ షాపు తీసేసినటువంటి పరిస్థితి లేదు. ఏది ఒరిజినల్ ఏది బెల్ట్ షాప్ అనేటువంటిది తెలియనంతటి స్థాయిలో బెల్ట్ షాపులు పెద్ద ఎత్తున జరిగిపోతున్నాయి.
మరి అట్లాంటి బెల్ట్ షాపుల మీద పోరాడి వెళ్ళి ఆ షాపుల దగ్గర కూర్చుని వాటి సంగతి ఎందుకు, దీని బాధ్యులు ఎవరు అనేటువంటి తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా తేలిస్తే పోరాడేటటువంటి వ్యక్తిగా స్థానికంగా ఉన్నటువంటి మహిళలు, ఎందుకంటే కష్టపడి తమ భర్తలు సంపాదించినటువంటి సొమ్ము అంతా బెల్ట్ షాపుల్లో ఖర్చు చేసుకుని వస్తుంటే తాము కష్టపడి తమ బిడ్డల్ని పోషించుకునేటువంటి పరిస్థితుల్లో పేద మహిళలు ఉన్నారు. ఆ విషయంలో సీరియస్గా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే గిట్టుబాటు ధర కల్పించినప్పుడు దాన్ని తీసుకొచ్చి మీరే నేరుగా అమ్మించేటువంటి ఏర్పాటు ఎట్లా చేస్తారు? వాళ్ళ గిట్టుబాటు ఏ విధంగా కల్పిస్తారు? ఇటు జనానికి ధరలు పెరిగితే ఒప్పుకోరు, అదే సమయంలో రైతులకు గిట్టుబాటు ధర రాకపోతే అటు ఒప్పుకోరు. కాబట్టి ఇద్దరికి మధ్యన సమన్వయం ఏ విధంగా చేయగలరు అనేటువంటిది, అంటే ఈ గిట్టుబాటు ధర ఎక్కువ కల్పించేసేస్తే దానికి అనుగుణంగా రేట్లు పెంచాల్సి ఉంటుంది. అట్లా రేట్లు పెంచకుండా గిట్టుబాటు ధర వాళ్ళకి కల్పించడం అన్నటువంటిది అత్యంత కీలకమైనటువంటి అంశం. దీంట్లో మీరు ఎలాంటి స్ట్రాటజీ పాటిస్తారు? ఇట్లాంటి వాటి మీద ఒక స్పష్టత ఇవ్వాలా. దీనికంటే ముందు పార్టీ నిర్మాణం మీద దృష్టి పెట్టాలి. ఇప్పటిదాకా ఒక అధికార ప్రతినిధి లేదు, ఒక అధ్యక్షుడిగా మీరుంటే కార్యదర్శులు లేరు, ఉపాధ్యక్షులు లేరు, ఏ వ్యవహారము లేదు, అందులో అసలు ఒక కమిటీనే లేదు. అక్కడక్కడ మీరు మీ తరపున మాట్లాడడం కోసం లేదంటే మీ తరపున నియామకాల కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి హరిప్రసాద్ గారి నేతృత్వంలోని కమిటీ, ఆ కమిటీ తన పని తను చేసుకొస్తుంది. గ్రౌండ్ లెవెల్లో కొంతమందిని తయారు చేస్తే వాళ్ళు ఉపన్యాసకులుగా పనికొస్తారు. కానీ నిర్మాణాత్మకమైనటువంటి పనిలో ప్రతి పార్టీ కూడా ఇప్పటికి వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, ఏం చేస్తే బూత్ స్థాయిలో కమిటీలు వేసి ఆ కమిటీలలో అన్ని కులాలకి సంబంధించి ప్రాధాన్యం ఇవ్వడం, కుల మతాలకు సంబంధించి అందరికీ కూడా ప్రాధాన్యం ఇవ్వడం ద్వారా తీసుకొచ్చుకుంటున్నారు. అట్లా వాళ్ళకి కాకుండా మీరు ఇంకా కొత్తగా ఏం చేయగలరు అన్నటువంటి చూస్తారు. కానీ ఏమీ చేయకుండా నా ఒక్కడితో నేను నడవండి అంటే కనుక వన్ మ్యాన్ ఆర్మీలు రాజకీయాల్లో సాధ్యం కావు. మీ చరిష్మా అనేటువంటిది ఓటర్లని మీ వైపు చూడటానికి పనికొస్తుంది. తర్వాత మీరు మాట్లాడేటువంటి మాట నిర్మాణాత్మకమై ఉండి ఖచ్చితం ఉంటే కనుక మీ వైపుకు అట్రాక్ట్ అవ్వడానికి వీలవుతుంది. ఆ అట్రాక్ట్ అయ్యేటువంటి ఓటర్ని తిరిగి తమ వైపుకి మీ వైపుకి ఓటు వేసే విధంగా తీసుకొచ్చుకోవడం అన్నటువంటిది కీలకం. ఈ మూడు కంటిన్యూగా చేయగలిగినప్పుడు మాత్రమే జరుగుతుంది. దీనికి మీ అన్నయ్య దగ్గర నుంచినే తీసుకోవాల్సినటువంటిది, చిరంజీవికి పెద్ద చరిష్మా ఉంది. ఆ చరిష్మాతో పాటుగా ఆయన మాటలను మొదట్లో నమ్మారు. ఆ నమ్మినటువంటి జనాలని ఓట్లుగా మలుచుకోవడంలో పార్టీ నిర్మాణాత్మకంగా ఫెయిల్ అయింది. దాని పర్యవసానమే జరిగినటువంటిది. ఈవేళ ఏ పార్టీ లేనప్పుడు అవన్నీ నడుస్తాయి, కానీ వాళ్ళ పార్టీలు గ్రౌండ్ లెవెల్లో పునాదులతో సహా ఉన్నటువంటి సమయంలో మీరు చేసేటువంటిది డిఫరెన్స్ ఏంటి అనేటువంటిది జనం చూస్తున్నారు. త్వరపడాలి, త్వరపడండి. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.